ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిఎనిమిదవ శ్లోకం అర్థం తెలుసుకుందాం. తల్లి, చుట్టూ అమృతముతో నిండియున్న సముద్ర మధ్యలో మణిద్వీపములో ఉన్నది. ఆ మాణిక్యమయమైన ద్వీపములో అనేక కల్పవృక్ష రాజములు, కడిమి చెట్లు విస్తారంగా ఉన్నాయి. అక్కడ చింతామణి భవనం కాంతులు విరజిమ్ముతూ ఉంది. ఆ భవనములో మంగళప్రదమైన పానుపునందు పరమశివుని సరసన జ్ఞానానంద స్వరూపిణి అయి విరాజిల్లే నిన్ను దర్శించడానికి, సేవించడానికి అందరికీ అర్హత లేదు. ధన్యులైన కొందరు మాత్రమే భక్తితో నిన్ను సేవించి ఆ దివ్య దర్శనమును భజించగలరు. దారువులయందు, లోహాది పత్రములయందు దేవిని ఆవాహనము చేసి బాహ్యార్చన చేయువారు కానీ, యోగ మార్గముననుసరించి సహస్రారమునందలి బైందవాస్థానమునందు గాని జ్ఞానానంద స్వరూపిణివైన నిన్ను ఆరాధించి ధన్యులగుచున్నారు. కానీ అట్టి సాధకులు చాలా అరుదు కదా. ఓం శ్రీమాత్రే నమః.